అండి, వారికి సంబంధించిన ఆ డెస్క్లు, ఆల్మిరాస్లో ఏమేమి ఉన్నాయో చెక్ చేస్తున్నాం.
సార్, ఈయన పేరు ఏమైనా ఫిర్యాదులు అందాయా లేకుంటే ఎట్లా సార్, ఏ విధంగా?
ఫిర్యాదులు ఉన్నాయి.
కేసు ఏమైనా ఫైల్ అయిందా?
కేసు రిజిస్టర్ అయింది కదా, ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని కేసు నమోదు చేయడం జరిగింది.
ఎక్కడ ఎక్కడెక్కడ దాడులు?
ఇక ఎక్కడెక్కడ అనేది చెప్పడానికి ఉండదు, నేను ఇక్కడ చేస్తున్నా.
అంటే ఇక్కడ ఇప్పటివరకు ఎంతవరకు రికవరీ చేశారు సార్? అంటే ల్యాండ్ పరంగా రికవర్ చేసారా, డబ్బుల పరంగా రికవర్ చేసారా, ప్రాపర్టీ?
ಇಲ್ಲ, ఇంకా చెక్ ఇప్పుడే కదా స్టార్ట్ చేసినాం, ఇప్పుడే రావడం జరిగింది, చేస్తున్నాము. కంప్యూటర్ ఓపెన్ చేసి అవన్నీ చెక్ చేస్తున్నాము. ఏమన్నా ఉండేది ఉంటే అవి నోట్ చేసుకుని వెళ్తాము.
ఇక్కడ ఏమైనా లభించిందా సార్ ఇన్ఫర్మేషన్?
ఇప్పటివరకు అయితే ఏం లేదు, చూస్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేసినాం కాబట్టి
సార్, కిషన్ నాయక్ గారిని అదుపులోకి తీసుకున్నారా
కిషన్ నాయక్ గారిని అదుపులో తీసుకున్నారు.
సార్? అంటే వాళ్ళ బంధువుల మీద, సన్నిహితుల కుటుంబాల మీద కూడా జరుగుతున్నాయని తెలిసింది సార్.
అవును, అవన్నీ చెప్పడానికి ఉండదు.
ఎక్కడెక్కడ సార్, ఏ ఏ ప్రాంతాల్లో ఇవి
నేనైతే ఇక్కడికి వచ్చినాను, ఇక్కడ నేను చేస్తున్నాను.
సార్? ఈ దాడులు ఇంతటి ఇంతటితో ఆగినాయి, ఈరోజు కంటిన్యూ ఉంటాయి సార్ ఇక్కడ?
ఇంకా ఏమన్నా సమాచారం ఉండి ఇంకా తెలిసేది ఉంటే వివిధ చోట్ల ఇంకా చేస్తాం.
అంటే సార్, స్పెసిఫిక్గా సమాచారమా లేకపోతే రొటీన్గా జరిగిన తనిఖీల్లో భాగంగా ఈ ఈ అవినీతి వెలుగులోకి వచ్చింది సార్?
కేసు రిజిస్టర్ అయింది, కేసు రిజిస్టర్ అయింది, దాని మీద తనిఖీలు చేస్తున్నాం.
ఫిర్యాదుదారు ఎవరైనా ఉన్నారా సార్? అట్లా ఏమైనా సమాచారం ఉందా సార్ స్పెసిఫిక్గా అట్లా?
అవన్నీ మీరు అడగొద్దు, మేము చెప్పొద్దు.
Okay sir, right sir, thank you sir.
<laughs> Right.